Welcome to B9 News. Nandyal జిల్లా డోన్ పట్టణంలో పహల్గాంలో జరిగినటువంటి ఉగ్రవాద దాడులను ఖండిస్తూ ముస్లిం యువకుల ఆధ్వర్యంలో డోన్ పట్టణంలోని స్థానిక ఈద్గా నుంచి గాంధీ చౌక్ వరకు ముస్లిం యువకులు కొవ్వొత్తులతో ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముస్లిం మత పెద్దలు, యువకులు పాల్గొని ఉగ్రవాదం నశించాలని, హిందూ ముస్లిం బాయి బాయి అంటూ నినాదాలు చేశారు. భారతదేశం పైకి ఎవరైనా దండెత్తి రావాలని చూసినా, యుద్ధం ప్రకటించినా ముస్లిం యువకులంతా కూడా తమ వంతు బాధ్యతగా ముందుండి పోరాడతామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ముస్లిం అధ్యక్షులు అన్వర్, ముస్లిం వేదిక అధ్యక్షులు మౌలాలి, నంద్యాల జిల్లా ముస్లిం ఐక్యవేదిక అధ్యక్షులు ఎస్ఎం సుబాన్, చాంద్బాయ్, కల్గొట్ల రాహుల్, మౌలాలి అబ్దుల్లా తదితరులు, ముస్లిం యువకులు, మత పెద్దలు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
ఉగ్రవాదాన్ని ఎలా ఖండిస్తున్నారో అదేవిధంగా డోన్లో కూడా అందరూ ముస్లిమ్స్ కలిసి ఉగ్రవాదానికి వ్యతిరేకంగా ఈరోజు ర్యాలీ చేయడం జరిగింది. ఇందులో ముఖ్యంగా భారతదేశం స్వాతంత్ర కోసం ముస్లింలు ఎంత రక్తాన్ని ధారపోసారో మీ అందరికీ కూడా తెలుసు. భారతదేశ చరిత్ర చదివినారంటే స్వాతంత్ర పోరాటంలో ఎంతమంది ప్రాణాలు కోల్పోయినారు, ఇండియా గేట్ మీద ఎన్ని పేర్లు ఉన్నాయో ఒకసారి చూడండి. అన్నిటి మీద కూడా ముస్లిమ్స్ పేర్లు 16,000 మంది పేర్లు ఉన్నాయి ముస్లిమ్స్ పేర్లు. ఈ రోజు కూడా చెప్తున్నాము, ఒకవేళ ఇండియాకి యుద్ధం వచ్చిందంటే మొదటి వరుసలో ఉండేది ముస్లిమ్సే ఉండేది. కాబట్టి మొట్టమొదటి రక్తం చుక్క కార్చేది కూడా ముస్లిమ్సే. భారతదేశానికి ఎటువంటి ప్రమాదం జరిగినా మన గుండెని అడ్డపెట్టేది కూడా ముస్లిమ్సే ఈరోజు కూడా. కాబట్టి ఈ సందర్భంగా మీ అందరు కూడా విన్నవించేది ఏమంటే, ఈ ఉగ్రవాదాన్ని ప్రతి ఒక్కరు కూడా ఖండిస్తున్నారు. ఈ సందర్భంగా డోన్లో ఉండే ఉలమాలు అందరూ, గురువు గారు కూడా అందరూ కూడా కలిసి శాంతియుతంగా ఈ ర్యాలీ చేపట్టారు. ఈ ర్యాలీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే, భవిష్యత్తులో ఎటువంటి ఉగ్రదాడి జరిగినా ఆ ఉగ్రదాడిని ఎదురు తిప్పికొట్టేందుకు భారతదేశ ప్రభుత్వంతో పాటు ముస్లింలు కూడా అందరికంటే ముందు వరుసలో ఉంటారని ఈ సందర్భంగా మేము కోరుకుంటున్నాము.
ఉగ్రదాడిని మా ముస్లిం ఐక్యవేదిక, మా ముస్లిం సంఘాలు, మా పెద్దలు అందరూ ముక్త కంఠంతో ఖండిస్తున్నాము. ఇటువంటి ఉగ్రదాడి కనీవిని కానీ ప్రతి ఒక్కరు ఆనందంగా టూరిస్టులు పోయి ఆనందంగా ఉన్న సమయంలో ఒక భార్య ముందు భర్తని చంపడం, ఒక కొడుకు ముందు తండ్రిని చంపడం ఎంత విదారకం అంటే అటువంటి సన్నివేశాలు చూసి ఎవరికైనా కడుపు మంటలేస్తారు. ప్రతి ఒక్కరూ ఖండించాల్సిన విషయం ఇది. కాశ్మీర్లో జరిగిన దాడులలో ఎక్కువ శాతం నష్టపోయేదంతా ముస్లిమ్సే. హిందూసు ఈ మధ్యలో చాలా మంది అనుకుంటా ఉన్నారు ఈ టెర్రరిస్టులంతా ముస్లిమ్సే అని. అటువంటి సందర్భాలు ఏం లేవు. అక్కడ అందరు చెప్పిన విషయాలు కానీ ఇవే, ముస్లిమ్సే మమ్మల్ని కాపాడినారని. మా మీద ఎటువంటి ద్వేషాలు లేదు. మేము పుట్టింది భారతదేశంలో, భారత గడ్డ మీద. మేము ఈ భూమి, ఈ భారత భూమి మన్ను తిన్నాము. మాకు ఈ భారత భూమి మన్ను మా శరీరాన్ని తింటుంది. ఎందుకంటే మేము ఇక్కడ పుట్టి పెరిగినాం కాబట్టి. మా మీద ఎటువంటి ద్వేష కాంచనాలు వేసుకోవద్దండి. మేము భారతీయ పౌరులము. ఎప్పటికైనా కానీ ఉగ్రవాదానికి ఖండించే వాళ్ళమే. ఎవరైనా సరే ఉగ్రవాది, ఎవరైనా సరే అది హిందూ కానీ ముస్లిం కానీ ఎవరైనా సరే ఉగ్రవాది, ఫలానా వాడు ఉగ్రవాది అని తెలిస్తే మాకు పట్టియండి. మేమే వానికి శిక్షించేదానికి రెడీగా ఉన్నాము.